మార్చి చివరినాటికి వంద శాతం పన్నులు వసూలు చేయాలి. ఎంపీడీవో మాజ్యుబాబు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని ఇరవై ఒక్క గ్రామ పంచాయతీల్లో మార్చి నెల చివరకు వంద శాతం పన్నులు వసూలు చేయాలని ఎంపీడీవో మాజ్యుబాబు కోరారు. గ్రామాల్లో శానిటైజేషన్ సక్రమంగా నిర్వహించి మరి ఎలాంటి రోగాలు లేకుండా కాపాడే బాధ్యత గ్రామ అధికారులదేనని ఆయన స్పష్టం చేశారు. పంగులూరు మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ తేళ్ల నాగమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నడుచుకుంటూ గ్రామాల్లో అన్ని రకాల సేవలు అందించాలంటూ కోరారు. ఈఆర్డీఓ రాంబాబు మాట్లాడుతూ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులను రాబోయే కాలంలో చాలా జాగ్రత్తగా వాడుకోవాలని సూచించారు. ఇప్పట్లాగా పాలకవర్గం ఇష్టం వచ్చినట్లు పనులు చేయడానికి వీల్లేదని, ముందుగా ఆ నిధుల కోసం కొన్ని పనులను కేటాయించాలని తేల్చి చెప్పారు. అయితే ఈ మండల సమావేశానికి చాలా మంది అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు గైర్హాజరయ్యారు.
సభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీపీ చాలా నాగం గారు, మండల అభివృద్ధి అధికారి మనకి ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ రాబోయే రెండు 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 నెలల్లో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఐదు సంవత్సరాలు రాజ్యాంగం ప్రకారంగా ఐదు సంవత్సరాలు ఓ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలన చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ఇక్కడ మండల ప్రజా పరిషత్ జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్
తెరిచిన మరు మొదటి రోజే ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థికి జేవికే కిట్, ఆ కిట్లో ఎనిమిది వస్తువులు ఉంటాయి. ఆ కిట్లు కూడా మొదటి
పనిచేస్తున్నాయి. ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ పనిచేస్తుంది, అది రాంపూర్ అండ్ లక్కవరం విలేజ్ రెండు కలిపి. ఇవన్నీ కూడా స్కీమ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే వాటి మీద బ్లీచింగ్ అనేది యాడ్ చేయడం అనేది గ్రామ పంచాయతీ సర్పంచ్ అండ్ సెక్రటరీగా.
తీసుకొచ్చారు. గతంలో వారం రోజులు ఒకే రకమైన మెనూ ఉండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఆరు రోజులు ఆరు రకాల మెనూ.
మన మండల పరిషత్ అగ్రిమెంట్ అయిన తర్వాత మీరు డిడక్షన్స్ చేసుకోవాలి. మన జిఎస్టీ కానీ మన వ్యాట్ కానీ అవన్నీ కట్టిన తర్వాత అవి మొత్తం ప్రొడ్యూస్ చేస్తే బిల్ పాస్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో. ఇదివరకు ఏం జస్ట్ మనం మనం మొత్తం కట్ కటింగ్లు పోయి నెట్ బిల్లు పెడితే వచ్చేసేది. ఇప్పుడు.
పంటను మీరు మా గ్రామ వ్యవసాయ సహాయకుల కాడకు వచ్చి ఈ క్రాప్ నమోదు చేసుకోవాలను. మేజర్గా మన మండలంలో పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఈ పన్నెండు వేల ఐదు వందలకి ఏడు ఏడు వేల ఎకరాలు ఇప్పటిదాకా నమోదు చేయించుకున్నారు. మీ ప్రజా ప్రజాప్రతినిధుల ద్వారా మిగతా ఐదు వేల ఎకరాలు కూడా సాగు చేయించుకోవాలని కోరడం జరుగుతుంది. మేజర్గా మొక్కజొన్న, శనగ, వరి, మినుము, నూగు ఈ పైర్లు మన మండలంలో వేయడం జరిగింది. ఈ పైర్లన్నీ రేపు అమ్ముకోవడానికి, ప్రొక్యూర్మెంట్ జరగడానికి మీకు వీలుగా ఉండాలంటే మీరు కంపల్సరీగా ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకోవాలి. మా అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ క్రాప్ చేయించుకోవాలని కోరుతున్నాను. ఈ ప్రజాప్రతినిధులందరూ రైతుల్ని.
పెట్టడం జరిగింది. ఈ గ్రామాల్లో పారిశుద్ధ్యం సంబంధించి వాళ్ళు ఐటీసీ వాళ్ళు స్పాన్సర్ స్పాన్సర్ చేస్తూ గ్రామాల్లో ఈ పారిశుద్ధ్య పనులు ఏ విధంగా మనం చేయాలనేటువంటిది చేస్తుంటారు. చాలా మంచిగా వారు ఆ స్వచ్ఛంద సంస్థగా వారు చక్కగా మంచి సహకారం చేస్తూ ఉంటారు. మన.